unstoppable లో బాలయ్య తనలోని కొత్త యాంగిల్ని ప్రేక్షకులకు పరిచయం చేశారు. ఆహాలో unstoppable talk show O T T ప్లాట్ఫామ్లో క్రేజీ సంపాదించింది. దీంతో కొత్త సబ్స్క్రైబర్లను కూడా సంపాదించింది. ఆ షో ద్వారా nandamuri balakrishna ఇమేజ్ని పూర్తిగా మార్చివేసింది. బాలయ్య ముక్కుసూటితనం వల్ల టాక్ షోను బాగా పాపులర్ చేసింది. ఓటీటీలో ఎక్కువ మంది వీక్షించిన టాక్ షోని కూడా చేసింది. Balayya season one, season two, season త్రీని విజయవంతంగా హోస్ట్ చేశారు. స్ట్రైట్ టాక్, ఆసక్తికరమైన ప్రశ్నలతో వరుస సీజన్ని మరింత పాపులర్ చేశాడు. హోస్ట్ balakrishna అతిథుల మధ్య సాధారణ చర్చలా కనిపిస్తుంది. unstoppable మూడో సీజన్ని తీసుకొచ్చే పనిలో మేకర్స్ ఉన్నారు. దసరా కానుకగా ఎన్బీకే unstoppable ఫోర్ కోసం balakrishna సంతకం చేసినట్లు తెలుస్తోంది. ఈ సీజన్ ఫస్ట్ ఎపిసోడ్ని అక్టోబర్ పన్నెండవ తేదీన స్ట్రీమింగ్కు తీసుకురావాలని భావిస్తోంది. అందుకు తగ్గట్టే ఇప్పటికే ప్లాన్ చేస్తోందని సమాచారం. తొలి ఎపిసోడ్కి బాలయ్య హోస్ట్గా వ్యవహరిస్తుండగా అతిథులుగా ఇప్పటికే పలువురి పేర్లు ప్రచారంలో ఉన్నాయి. మొదటి episode N B K one nought nine టీంతో ఉంటుంది. ఇది ఈ దసరాకి ప్రేక్షకుల ముందుకు రానుంది. గత సీజన్ లాగే నాలుగో సీజన్ కూడా దసరా నుండి స్ట్రీమింగ్ ప్రారంభమవుతుంది. ఈ సీజన్లో చిరంజీవి, రామ్ చరణ్, కేటీఆర్ను balakrishna ఇంటర్వ్యూ చేస్తారని వార్తలు వస్తున్నాయి. Unstoppable one, two, three cinema ప్రముఖులతో పాటు పలువురు రాజకీయ ప్రముఖులను ఇంటర్వ్యూ చేశారు. ఇప్పుడు కొత్త సీజన్ రానుండడంతో నేపథ్యంలో బాలయ్య తన టాక్ షోలో ఈ అంశాలను ప్రస్తావిస్తారా అనేది ఆసక్తికరంగా మారింది.